ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన పథకాలను ఒక్కొక్కటిగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మునిపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఎంపికైన ఐదు వందల మంది మహిళలకు గ్యాస్ కనెక్షన్స్ సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల మంది మహిళలకు గ్యాస్ కనెక్షన్ సర్టిఫికెట్స్ ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా మండలంలోని జాతీయ రహదారి ప్రక్కన గల కంకోలు గ్రామంలో నూతనంగా ప్రాథమికంగా ఆరోగ్య కేంద్రంకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. కంకోల్ చుట్టూ గ్రామాల ప్రజలు పేదవారికి నాణ్యమైన సరైన వైద్యం అందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Harinandan Rao, ex M P P Ramreddy, Sudhakar Reddy, Rasool Patel, Narender Goud, panchayat సెక్రటరీలు, చుట్టుప్రక్కల గ్రామాల మహాలక్ష్మి లబ్ధి పొందిన మహిళలు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తాం సార్. రైట్. నాకు కొద్దిగా ఇట్లా సైడ్.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రామిస్ ప్రకారంగా మహాలక్ష్మి పథకం గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే పథకానికి సంబంధించి ప్రొసీడింగ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. నాలుగు వేల ఆరు వందల పైగా ఉన్నటువంటి ఫస్ట్ ఫేజ్లో నాలుగు వేల ఆరు వందల పైగా మనకు వచ్చాయి. ప్రజావాణిలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళల్లో కొంతమందికి వచ్చాయి. మిగతా వాళ్లకు ఎవరెవరికైతే రాలేదో మళ్ళీ సెకండ్ ఫేజ్లో వస్తాయి. ఆ తర్వాత రాని వాళ్లకు థర్డ్ ఫేజ్లో కూడా వస్తాయి. ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి వారి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సులభంగా ఐదు వందలకే గ్యాస్ ఇవ్వాలన్నటువంటి ఒక సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి వారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ ప్రొసీడింగ్స్ మనం పంచడం జరిగింది. అన్ని గ్రామాల లోపల కొన్ని నామినల్గా ఇక్కడ పంచాం, మిగతావి పంచాయత్ సెక్రటరీలు ఆ గ్రామాల్లో పంచి వాటికి సంబంధించిన యాక్విటెన్స్ పైన సంతకాలు తీసుకొని ఈ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు అందజేస్తారు. ఆ తర్వాత వారికి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సప్లై చేయడం జరుగుతుంది. ఇది పౌర సరఫరాల శాఖ ద్వారా మనకు వచ్చాయి. ఎంపీడీఓ ఆఫీస్ ద్వారా, పంచాయతీ కార్యదర్శుల ద్వారా మనం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు కూడా దీన్ని పంచుతున్నాం.
భాగంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఆందోళన నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఐదు వందలకే సిలిండర్ అని ప్రకటించడం జరిగింది. అప్పుడు ఆ వాటికి సంబంధించిన బాండ్లు ఈరోజు ప్రతి వచ్చిన నాలుగు వేల ఆరు వందల మన మండలానికి ఇప్పుడు ఫస్ట్ విడతలో నాలుగు వేల ఆరు వందలు వచ్చాయి. మళ్ళీ రెండో విడతలో మనం ఎన్ని అప్లికేషన్లు ఏదైతే పెట్టుకున్నామో అన్నీ వస్తాయి. ఎవరు కూడా అధైర్యపడొద్దు. కనుక ఈరోజు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమందికి ఇచ్చాము, మిగతా వారి గ్రామాల్లో సెక్రటరీలు వెళ్ళి వారి వారి గ్రామాల్లో ఇస్తారు. ఇది ప్రజాప్రభుత్వం. మీరు అందరు ఏమంటారు అంటే అరే ఒకటేసారి రావాలంటే రాదు, మెల్ల ఒకటి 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 నెరవేర్చవలసి వస్తుంది. వరంగల్లో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత విద్యుత్ మన రెండు వందల యూనిట్ల వరకు ఉన్న వాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకి గ్యాస్ ఒక్కొక్క పథకంను తీసుకోవడం జరుగుతుంది. కనుక మనం ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. అప్పుడే మనం ఆధారపడితే కాదు, మెల్లగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం అన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. ఇప్పుడు మనకు దసరా కానుకగా రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు, రెండో విడత ప్రజాపాలన, ఇందిరమ్మ గృహాలు ఈ దసరా తర్వాత ఇవి ఇవ్వడం కూడా జరుగుతుందని ప్రకటించడం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో నిన్ననే. కనుక మన ఇందిరమ్మ ఇండ్లు అర్హులు ఉన్నోళ్ళు గ్రామాల్లో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన పెళ్ళైన తర్వాత కోడలు కొడుకు కోడలు కొత్త అలాగైపోయారు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు కనుక వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పౌరునికి మన తెలంగాణలో ఉన్న ప్రతి పౌరునికి కూడా హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ దానికి హెల్త్ కార్డు పది లక్షల వరకు నువ్వు ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా ఎటు పోయినా ఎక్కడ పోయినా పది లక్షల వరకు మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన తెలంగాణ ప్రభుత్వం. మన ఎమ్మెల్యే ఉన్నాడు మినిస్టర్, హెల్త్ మినిస్టర్ కనుక మన దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కనుక మన కాన్స్టిట్యున్సీ కూడా ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు కొంతమందికి మాకు బాండ్లు రాలేవని బాధపడకండి, ఖచ్చితంగా రెండో విడతల మీకు ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా విద్యుత్ కనెక్షనే కానీ, గ్యాసే కానీ, ఏదైనా సరే, మనం అక్కడ పెన్షనే కానీ ఏదైనా రెండో విడతలు అందరికీ వస్తాయి. ఇది మొత్తం మూడు విడతలు చేయడం జరిగింది. మొదటి విడత అయిపోయింది, రెండో విడత దసరా తర్వాత ఉంటుంది, మూడో విడత మళ్ళీ సంవత్సరం ఉంటుంది. కనుక ఎవరు తొందరపడి బాధపడకండి, ఖచ్చితంగా అందరికీ అర్హులకు మాత్రం ఖచ్చితంగా పథకాలు వస్తాయని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి గారు మాట ఇచ్చిన ప్రకారం మన మున్పల్లి మండలంలోని కంకోల్ గ్రామానికి పిహెచ్సి సెంటర్ ముప్పై పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం తరఫున జీవో కూడా రావడం జరిగింది. తొందరలోనే స్థల నిర్మా స్థల నిర్ధారణ కూడా చేయడం జరిగింది. తొందరలోనే పనులు స్టార్ట్ స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఈ ఈ టైం లోపల ప్రజలకు అందరికీ అందుబాటులోకి పిహెచ్సి వస్తుందని కూడా సభాముఖంగా పాత్రికేయులకు తెలియజేయడం తెలియజేయడం జరుగుతుంది. ఈ ముప్పై పడకల ఆసుపత్రి వల్ల కంకోల్ టు మన మక్తక్యాసారం గ్రామం వరకు పదిహేను పదహారు గ్రామాల వారికి కూడా ఆరోగ్యంగా ఆరోగ్యానికి అందుబాటులో ఉంటుంది దవాఖానా అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు మనకు ఇంకొక మాట కూడా ఇచ్చారు, కంకోల్ టోల్ ప్లాజా దగ్గర ట్రామా సెంటర్ కూడా నిర్మాణం చేయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరలో శంకుస్థాపన చేసి ట్రామా సెంటర్ను కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ట్రామా సెంటర్ అంటే మనకు జహీరాబాద్ టు పటాన్చెరు వరకు ఎక్కడన్నా రోడ్ల పైన యాక్సిడెంట్లు అయినా ఏమైనా అక్కడ ఒక మంచి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ ఉంటుంది. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా జరగడం జరుగుతుంది కనుక అది కూడా తొందరలోనే మనకు మంత్రి గారు శాంక్షన్ చేస్తారని కూడా పాత్రికేయులకు మనవి చేయడం జరుగుతుంది.
కంకోల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ స్థాపనలో ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గానికి ప్రతినిధి అయినటువంటి మన ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారు ఇక్కడ కంకోల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్కు రెండు కోట్ల నలభై ఐదు లక్షలు కేటాయించడం చాలా హర్షణీయం. అది స్థలం కూడా గుర్తించడం జరిగింది. ఆ స్థలంలో కంకోల్ మార్కెట్ జరిగేటటువంటి స్థలంలోనే రైతు బజార్ పక్కకు స్థలాన్ని గుర్తించారు. ఇంతకుముందే శంకుస్థాపన కూడా జరిగింది. అలాంటి ప్లేస్లో కూడా వెంటనే పనులు ప్రారంభించి ఆ టెండర్లో వెంటనే వారి శీఘ్రంగా వారి శాసనం మేరకు వారి అనుగుణంగా వారి ఆశయాలకు అనుగుణంగా చాలా తొందరగా వాటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇదంతా కూడా దాదాపు ఆ కంకోల్ నుంచి మక్త క్యాసారం, తాటిపల్లి, అవతల రాయికోడ్ మండలం ఈ ప్రజలందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండేటటువంటి విధంగా మంత్రి గారు అభ్యసించారు. గతంలో కూడా రోడ్డు నిర్మాణంలో మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇలాంటి ఈ నిర్మాణానికి మేము వెంటనే ఆ సంబంధిత అధికారులందరితో చేసి వెంటనే నిర్మాణాలు.